క్రాస్ బ్రీడ్ అయితే వద్దు, తీసుకుంటే వియత్తనము, లేదు అంటే నాటు. నాటు మనం ఎట్లా గుర్తుపెట్టాలి అంటే అన్ని చారలు వస్తాయి, ఈ దీనికేమో చుక్కలు వస్తాయి సైడ్ ఏమిటి, పుట్ట కింది భాగం సైడ్ ఏమిటి, అట్లా వియత్తనాన్ని గుర్తుపట్టచ్చు రైతు.
ఓకే. ఓకే. నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో చేప పిల్లల హ్యాచరీకి వచ్చాం. సో ఇక్కడ హ్యాచరీలు జనరల్ గా ఎక్కడ వరకు సప్లై చేస్తుంటారు, ఎట్లాంటి చేప పిల్లలు ఇక్కడ అందుబాటులో ఉంటాయి, సో ఇట్లాంటి విషయాలు అయితే పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ఏరియా వచ్చేసి నల్గొండ జిల్లా చిట్యాల మండలం తల్లవెల్లంల గ్రామంలో రీసెంట్ గా ఇక్కడ ఒక హ్యాచరీ ఫార్మింగ్ అయితే స్టార్ట్ చేశారు. సో ఈ మధ్య కాలంలోనే కొంచెం స్థానికంగా కూడా కొంత పాపులర్ అయితే అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీన్ని నిర్వహిస్తున్నటువంటి రాజేశ్వర్ గారు ఉన్నారు. మేడం వాళ్ళతో అయితే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ రంగంలో వాళ్ళకి ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ఎట్లాంటి చేపలను అయితే ఇక్కడ సప్లై చేస్తున్నారు, ఇట్లాంటి విషయాలు అయితే పూర్తి స్థాయిలో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఎప్పటి నుంచి మీకు అంటే ఈ హ్యాచరీలో అంటే ఫిష్ చేప పిల్లల పెంపకంలో కావచ్చు, చేప పిల్లలతోటి అంటే చేప పిల్లల పెంపకంతో మీకు ఎట్లాంటి అనుభవం ఉంది?
ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ నేను వియత్నాము ఫిష్ ఫార్మింగే చేసామండి. fish farming చేసినప్పుడు నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు.
ఓకే.
ఏంటి అంటే మనం ఒక 20 రూపీస్ పెట్టి నేను చేప పిల్ల 4 ఇంచెస్ తెచ్చుకొని మనకి అన్ని రకాల చేప పిల్లలు ఇచ్చారు మిక్సింగ్, అందులో చిన్నవి పెద్ద పెద్ద చిన్న. నేను పట్టుబడి చేసే టైంలో ఒక 40% కేజీలో మిగతా అన్ని అట్లా సైజు వేరియేషన్ చాలా వచ్చింది. నేను ఏంటి అని ఎట్లా దీనికి సొల్యూషన్ ఏంటి అని మనం ఒక హ్యాచరీ స్టార్ట్ చేసి నాలాగా ఇప్పుడు నేను ఓన్ డబ్బులతోనైతే నేను చేయలేదు. ఫస్ట్ స్టార్టింగ్ బయట డబ్బులు తీసుకొచ్చుకొని చేయడం జరిగింది.
ఓకే.
నాలాగే ఎంతో మంది రైతులు ఆ డబ్బులు ఇంట్లో ఉంటే ఉండవు, బయట నుంచి తెచ్చుకొని ఫార్మింగ్ చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకన్నీ ఇబ్బంది కలగకూడదని ఒక ఉద్దేశంతో నేను హ్యాచరీ స్టార్ట్ చేయడం జరిగిందండి. నా దగ్గర సీడ్ తీసుకుపోయిన వాళ్ళందరికీ 95% ఒకటే. సపోజ్ ఒకళ్ళు వాళ్ళు ఎన్ని ఇంచెస్ పిల్ల అడిగితే అన్ని ఇంచెస్ పిల్ల నేను సప్లై ఇస్తాను. ఎందుకంటే పట్టుబడే టైంలో మనకి వేరియేషన్స్ రాకుండా రైతు ఇబ్బంది పడకుండా నుంచి.
ఓకే. సో అంటే మీరు స్టార్ట్ చేసినప్పుడు 4-5 ఏళ్ళ కింద స్టార్ట్ చేసిన అని చెప్పారు. సో ఎట్లాంటి చేపలు మీరు అప్పుడు పెంచారు?
అవునండి, వియత్తనమేనండి.
వియత్నాం.
వియత్తనము చేపపిల్ల మనం తీసుకొని పెంచుకుంటే ఏంటి అంటే అది పూర్తిగా ఫుడ్ కన్వర్టెడ్.
ఓకే.
అదే మనం నాటు కొర్రమేను మనకి అది కొల్లేరులో కానీ భువనేశ్వర్ నుంచి వచ్చిందాన్ని నాటు కొర్రమేను అంటారు. మనము ఎంత ఫీడేసి పెంచినా దాన్ని ఫీడేసి పెంచారంటే కానీ నాటు కొర్రమేను అన్న దాని పేరు టీడీపీ లేకపోతే ఇంకోటి ఇంకోటి రకరకాల ఊర్లో బట్టి రేటు మారుతుంది పెట్టుకుంటుంటారు.
స్థానికంగా వాళ్ళ పేర్లు వాళ్ళు పెట్టుకుంటారు.
కాబట్టి మనము వియత్తనం ఎంచుకోవడమే మంచిది. నాటు కొర్రమేనుకి వియత్తనానికి వచ్చేసి మనకి ఒక 50 రూపీస్ మాత్రమే డిఫరెంట్ ఉంటుంది.
ఏది ఎక్కువ డిమాండ్ ఉంటుంది మార్కెట్లో?
మనకి వచ్చేసి వియత్తనము మనకి మొండి చేప పట్టుబడి పెట్టే టైంలో ఇది చేప చనిపోదు. నాటు కొర్రమేనుకి డిమాండ్ ఉన్నా కూడా మనం ఎక్కడి నుంచి దూరం నుంచి ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు మధ్యదారిలో చాలా చనిపోతున్నాయి.
ఓకే. ఓకే.
దాంతో పోల్చుకుంటే నాకు వియత్తనం బెస్ట్ అనిపిస్తుంది.
సో అంటే జనరల్గా మీరు చేప పిల్లలు దాదాపు 4-5 సంవత్సరాల కాలం నుంచి ఆ రంగంలో ఉన్నారని చెప్పారు, అంటే చేపల పెంపకంలో.
అవునండి, అవునండి.
సో అటు నుంచి ఇటు ఎందుకు మళ్ళీ వచ్చింది?
ఎందుకు అంటే నేను ఈ బ్రీడింగ్ కూడా నేర్చుకుని ఒక 1 ఇయర్, ఒక 9 months 1 year వరకు బ్రీడింగ్ ఎట్లా చేయాలి ఏంటి, మనము స్పాన్ తెచ్చుకొని పెంచుకోవడమా మన బ్రీడింగ్ చేయడమా అనేది నేను అన్నీ తెలుసుకొని బ్రీడింగ్ చేసి వేరే దగ్గర అంటే ఇదంతా నేను లీజుకి తీసుకున్నాండి.
ఓకే.
నాకు అనుకున్నంతగా నాకు ప్లేస్ దొరకక ఇక్కడేమో హ్యాచరీ, ఇంకో దగ్గర బ్రీడింగ్ సెక్షన్ పెట్టుకొని ఇక్కడ డంపింగ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ప్యూర్ వియత్నం ఇది.
ఎట్లా సప్లై చేస్తున్నారు మేడం? అంటే ఎన్ని ఇంచుల దగ్గర నుంచి ఎన్ని ఇంచులకు?
3 ఇంచెస్ నుంచి సప్లై ఇస్తానండి. 3 ఇంచెస్ మన స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 12 రూపీస్, 7 ఇంచెస్ వరకు. లాస్ట్ ప్రైస్ వచ్చేసి మన 6-7 ఇంచెస్ది 25 రూపీస్ ఉంటుంది.
సో 6-7 ఇంచెస్ వరకు కూడా సప్లై చేస్తున్నారు.
అవునండి.
సో జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే మీ దగ్గర నుంచి డిమాండ్ ఎట్లా ఉంటుంది? జనరల్గా లోకల్ స్థానికంగా ఎట్లాంటి చేపలకు డిమాండ్ ఉంటుంది, ఎట్లాంటి కన్జంప్షన్ ఉంటుంది, మీ దగ్గర నుంచి ఎట్లా తీసుకుంటున్నారు?
మనకైతే నంద్యాల డిస్టిక్ నుంచి కూడా బనగాంపల్లి అని ఊరు, బళ్ళారి నుంచి అక్కడక్కడి నుంచి చాలా మంది వస్తున్నారండి. అంటే చేపపిల్ల నాణ్యంగా ఉంది, ఏ ఇబ్బంది లేదు, 5 మంత్స్కే కేజీలు వస్తున్నాయి అనేది జనాలకి అందరికీ చైన్ సిస్టమ్ ద్వారా తెలిసిపోతుంది.
ఓకే.
ఇప్పటివరకు అయితే కంప్లీట్ అయితే కొర్రమీను విషయంలో ఏ ఒక్క కంప్లీట్ కూడా లేదండి. మనకి చేప పిల్లలు ఇచ్చిన డే నుంచి వాళ్ళు హ్యాచరీ అయిపోయే లాస్ట్ పట్టుబడి చేసే వరకు కూడా మన సలహాలు సూచనలతో వాళ్ళకి మొత్తం మెడిసిన్స్ కానీ అది ఎట్లా చేయాలి, వాటర్ ఎప్పుడు మార్చాలి ఏంటి అన్నీ చెప్తూ ఉంటాను నేను.
అదే జనరల్గా చేప పిల్లల హ్యాచరీ కానీ లేకపోతే చేప పిల్లలు సీడ్ తెచ్చుకోవడం ఎక్కువ ఏపీకి, కైకలూరు కానీ ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు.
మా ఈ తెలంగాణ రాష్ట్ర జనాలందరికీ చెరువులు ఆ గుంట తోడుకోవాలి, ఎకరమా అరెకరమా తోడేసుకొని ఆంధ్రాకి పరిగెత్తుతారు. ఎందుకు పరిగెత్తున్నారు? ఆ 2-3 రూపాయలకి చేప పిల్లలు ఇచ్చేస్తారు అక్కడ. ఆ ఫీడ్ కన్వర్ట్ ఉందా లేదా ఇవేం చూడరు. ఫస్ట్ రైతు సక్సెస్ అనేదని మనం చేప పిల్లలు ఎంచుకునే విషయంలో 50% మనము సక్సెస్ అయినట్టు. ఆ చేప పిల్ల నీకు కరెక్ట్ లేనప్పుడు నువ్వు 10 లక్షలు పెట్టేందుకు, ఒక 15 లక్షలు పెట్టేందుకు ఫీడ్కి అది వేస్ట్ కదండి. అక్కడ ఈ ఆంధ్ర వాళ్ళు క్యాచ్ చేసిన మాట మన తెలంగాణలో ఏం క్యాచ్ చేశారంటే, ఈ తెలంగాణ వాళ్ళకి చేపల గురించి తెలియదు, మనం ఏ చేప ఇచ్చినా కూడా తీసుకెళ్ళిపోతారని చెప్పేసి ఏదో ఒక చేప ఇస్తున్నారు. ఈ రైతులందరికీ తెలియక ఆ ఫీడ్ కన్వర్ట్ ఉన్నాయి ఏమో తింటున్నాయి, మిగతా ఏమో చనిపోతున్నాయి, అది కరెక్ట్గా రావట్లేదు కల్చర్, నష్టపోయినాము అట్లా నష్టపోయినామని కొత్త వాళ్ళు ఎవరైనా వేసుకున్నాను పాత వాళ్ళ దగ్గర పోయి అడిగితే ఏ నష్టం అయిపోయింది అది అని చెప్పేసరికి వేసే వాళ్ళు కూడా వెనకకి వెళ్ళిపోతున్నారు.
అవును, ఈ మాటలు చాలా వినిపిస్తుంది.
అవునండి. అసలు మెయిన్ తెలుసుకోవాల్సింది వియత్నం కొర్రమేను ఎట్లా ఉంటుంది, నాటు కొర్రమేను ఎట్లా ఉంటుంది, అది మనము గ్రహించగలిగితే రైతు సక్సెస్ ఏనండి.
అంటే జనరల్గా నాటు కొర్రమీను కొంచెం మార్కెట్ డిమాండ్ ఉంటుంది, వియత్నాం కొర్రమీనుకు అంత డిమాండ్ ఉండదు. కొంచెం మార్కెట్లో మీట్ కన్జంప్షన్ అంటే ఈ కన్జంప్షన్ కూడా కొంచెం ఇంట్రెస్ట్ చూపారు అని చెప్పి కూడా ఒక రకమైనటువంటి అభిప్రాయం కూడా.
లేదండి. ఇప్పుడు వియత్నం కూడా ఇప్పుడు మన మార్కెట్లో 400 పైనే నడుస్తుంది. ఒకవేళ మార్కెటింగ్ రైతుకు తెలిసి ఉంటే 400కి అమ్ముకోవచ్చు. ఒకవేళ మార్కెటింగ్ ఐడియా లేదు, ఇప్పుడు సపోజ్ నా హెల్ప్ ఎవరైనా అడిగారు అనుకోండి, నాకు సంబంధించింది ఉంటుంది కదండి ట్రావెలింగ్ ఛార్జ్ అని అదని ఇదని, అవి ఒక 30 రూపీస్ అట్లా చూసుకొని మార్కెటింగ్ కూడా నేను చేసి పెడతాను, అట్లేం లేదు.
అవును. సో కన్వెన్సెన్స్ కూడా మీరు కన్వెన్స్ చేసుకున్నారు.
ఓ 350 360 వరకు రైతుకి నేను సేవ్ చేయగలుగుతాను.
సో స్థానికంగా మీరు ఇప్పటివరకు ఎంతమంది రైతులకు ఎన్ని చేప పిల్లలు సప్లై చేశారు?
ఇప్పుడు ఇది నేను సుమారుగా 2 years నుంచి రన్ అవుతుందండి. ఒక 2 lakhs change వరకు మనం చేపలు సప్లై ఇచ్చినాం. ఇప్పటి వరకు అయితే ఎలాంటి రిమార్క్ రాలేదు. 5 months లోపే కేజీలు వచ్చినాయి. ఇబ్బంది అయితే రైతులు ఇప్పటి వరకు పడలేదండి.
అంటే జనరల్గా మీరు ఇక్కడ రీసెంట్గా స్టార్ట్ చేశారు ఈ హ్యాచరీ. సో అంటే మీరు ఇంతకంటే ముందు వేరే ఎక్కడి నుంచి సప్లై చేస్తారు మరి మీరు?
2 years నుంచి. నేను ఇంతకుముందు ఎప్పుడు సప్లై చేయలేదు.
అంటే సీడ్ సప్లై ఏం లేదు.
లేదండి, సప్లై చేయలేదు. మన హ్యాచరీ స్టార్ట్ చేసిన తర్వాత, ఎందుకంటే దాని గురించి నేను తెలుసుకున్న తర్వాతనే ప్రజలకి సప్లై చేయడం జరగాలి.
అంటే మీరు చేయడం ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారు. సో ఇక్కడ స్టార్ట్ చేసినప్పటి నుంచి అంటే ఇప్పటివరకు కంప్లీట్ ఒక బ్యాచ్ తీసిన రైతులు ఎవరైనా ఉన్నారా?
అవునండి, అవును, అవునండి, ఉన్నారండి. నేను తర్వాత కూడా ఆ ఇంటర్వ్యూ కూడా ఇస్తాను.
సో వాళ్ళు సక్సెస్ఫుల్గా సాటిస్ఫాక్షన్ తోటే ఫార్మింగ్ చేస్తున్నారు, fish farming కూడా.
అవునండి, అవును.
సో ఎట్లా ఉంటుందండి మరి fish farming మీ దగ్గర నుంచి తీసుకున్న తర్వాత మీరు ఏమైనా వాళ్ళకు ఏమైనా ఫీడ్ విషయంలో కావచ్చు, లేకపోతే వాటి మెయింటెనెన్స్ విషయంలో ఎట్లాంటి గైడెన్స్ ఏమైనా ఇస్తుంటారా, ఎట్లా ఉంటుంది?
నేను ఇస్తానండి. ఎందుకంటే ఫీడ్ ఏం వాడాలి చెప్తాను, చేప పిల్లలు వెళ్ళేటప్పుడు ఏ మెడిసిన్ వేయాలి, ఏ రెడ్ డిసీజ్కి ఏంటి, వైట్ డిసీజ్కి ఏంటి, లేకపోతే వాటర్ ఎప్పుడెప్పుడు చేంజ్ చేయాలి, వారానికి ఎన్నిసార్లు, చేప పెరిగినా కొద్దీ స్మజ్జి వాటర్ ఉంటుంది, చేప పెరిగినా కొద్దీ ఎన్నిసార్లు చేంజ్ చేయాలి, వాటర్ ఫ్రెష్నెస్ ఉంటే ఏ రోగం రాదు.
ఓకే.
మనం మార్చుకోకుండా ఉంటే మాత్రం రెడ్ డిసీజ్ అటాక్ అవుతుంది, వైట్ డిసీజ్ అవుతుంది, ఇబ్బంది పడతారు రైతులు. కంపల్సరీ వాళ్ళ ఫోన్ వస్తే నేను ఖచ్చితంగా వాళ్ళకి సలహాలు మాత్రం చెప్తానండి.
ఒక మంచి చేపల చెరువు తవ్వాలంటే, అంటే మన చేపల చెరువు మెయింటైన్ చేయాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే ఎట్లాంటి విషయాలు పాటించాలి?
అంటే ఒక ఎకరం చెరువే తీసుకుందామండి ఎగ్జాంపుల్. 1 ఏకర్లో వచ్చేసి మనకి 14,000 వరకు చేపలు 12 నుంచి 14,000 వేసుకోవచ్చు. నేను కొత్తగా వేసుకున్న వాళ్ళకైతే 9,000 10,000 చెప్తాను.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ డెన్సిటీ అవుతే మనకి తెలియదు కాబట్టి చిన్నగా 9,000 10,000 అంటే వాళ్ళ ఖర్చు వచ్చేసి 7.5-8 లక్షల దాకా ఫీడ్ కాస్ట్ అవుతుంది.
అవును అవును.
సీడ్ కాస్ట్ వచ్చేసి 2 lakhs అవుతుంది. మొత్తం 10 లక్షల చేతిలో పట్టుకుంటే నీకు సరిపోతుంది. దానికి నీకు ఇంకా మార్కెట్లో డిమాండ్ 350 ఉంది అనుకోండి, మంచిగా డిమాండ్ ఉంటుంది. మార్కెటింగ్ తెలిస్తే ఓకే, తెలియకపోతే నేను హెల్ప్ చేస్తాను.
సో మీరన్న ఆ అంచనాతోటి ఎంతవరకు మీరు అన్నటువంటి అంత తీసుకున్న దాదాపు 9,000 పిల్లలు 10,000 పిల్లలు తెచ్చేసుకున్నా కూడా 10 లక్షలు పెట్టుకుంటే ఎంత రాబడి, అంత ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
వస్తుందండి. ఒక రూపాయి పెడితే ఒక రూపాయికి ఎక్కువనే వస్తుంది. 300 ఉంటే ఒక రూపాయి ఇచ్చినట్టు. 350 ఇప్పుడు నేను ఒక 1 year నుంచి చూస్తున్నా. నేను వేసినప్పుడు 230 250 ఉండేది, ఇప్పుడు 350 400. అంటే అప్పుడు రైతులందరూ ఎగబడి ఎగబడి వేసుకున్నారు ఇట్లనే, సగం సగం తెలుసుకొని.
అదే అదే
ఒకరికొకరికి ఇప్పుడు ఏమవుతుంది, ఆ చేపల చెరువు నష్టం వస్తుంది, అట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది, చాలా తగ్గిపోయారు.
అవును.
తగ్గిపోవడంతో ఏమైంది, మార్కెట్లో హైబ్రిడ్ విత్తనానికి రేటు పెరిగిపోయింది. నా 350 నుంచి 400 పలుకుతుంది మార్కెట్లో రేటు ఇప్పుడు. సేమ్ పోటా పోటీగా ఈక్వల్ టు నాటు కొర్రమీన లెవెల్కి పెరిగిందండి.
అట్లా.
అంటే దీంట్లో ఇప్పుడు వియత్నాం, హైబ్రిడ్ వియత్నాం రెండు ఉన్నాయండి?
వియత్నమే హైబ్రిడ్ వియత్నం అండి.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి నాటు కొర్రమీను. ఇంకోటి వచ్చేసి క్రాస్ బీడ్ అని వస్తుంది ఈ మధ్య.
ఓకే.
క్రాస్ బీడ్కి మెడిసినే లేదండి, అసలు ఎవరు ఇంతమంది కనుక్కోలేదు. అది ఎందుకు చనిపోతుందో తెలియదు, పట్టడంతోనే దానికి స్ట్రోక్ వస్తుందో ఏమిటో పెద్ద పెద్ద చేపలు చనిపోతూనే ఉన్నాయి అవి. కాబట్టి క్రాస్ బీడ్ అయితే వద్దు, తీసుకుంటే వియత్నము, లేదు అంటే నాటు. నాటు మనం ఎట్లా గుర్తుపెట్టాలి అంటే అన్ని చారలు వస్తాయి, ఈ దీనికి ఏమో చుక్కలు వస్తాయి సైడ్ ఏమిటి, పుట్ట కింది భాగం సైడ్ ఏమిటి, అట్లా వియత్నాన్ని గుర్తుపట్టచ్చు రైతు.
ఓకే. ఓకే. సో మోర్టాలిటీ రేట్ ఎట్లా ఉంటుంది?
మోటాలిటీ అంటే వాటర్ మాత్రము ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి, వాటర్ సఫిషియెంట్గా ఉండాలి. వాటర్ చేంజింగ్ లేక అందులో జమ్మి పెరగడము, గడ్డి పెరగడము, ఏమి మెయింటెనెన్స్ లేకపోతే మాత్రం మోటాలిటీ ఎక్కువ వస్తుంది.
ఎక్కువ వస్తాయి. ఓకే.
ఎప్పుడు రోజు మనం మార్నింగ్ ఈవినింగ్ చెరువు చుట్టూ తిరుగుకుంటా ఏదైనా మోటాలిటీ వస్తే అది తీసుకొని చూసి ఎవరి దగ్గర నుంచి సీడ్ తెచ్చుకుంటూ వాళ్ళకి అది వాట్సాప్ పెట్టి ఎందుకు చనిపోయింది, ఏంటి, ఏం డిసీజ్ వచ్చింది అని తెలుసుకుంటే మిగతా చేపలు చనిపోకుండా ఉంటాయి.
సో ఇట్లాంటి జాగ్రత్తలన్నీ మీరు మీ దగ్గర నుంచి తీసుకెళ్ళేటువంటి వాళ్ళందరికీ కూడా చెప్తున్నారు, రైతులందరికీ.
ఖచ్చితంగా అందరికీ చెప్తానండి. ఇప్పుడు మనకి జనవరి డిసెంబర్ మంత్ ఎండింగ్కి జనవరికి ఇప్పుడు వేసుకుంటే చేప పిల్లలు మనకి మృగశిర కార్తె వరకు మంచి రేట్ వస్తుంది.
అవును. సో అంత టైం సరిపోతుంది అంటే ఒక బ్యాచ్ అంటే
సరే, బ్యాచ్కి మనకి 5 months complete అయ్యే వరకు మృగశిర కార్తె వచ్చేస్తుంది.
ఒక చేప పిల్లలు మీ దగ్గర తీసుకుంటే దాదాపు 6 ఇంచులు కానీ 3 ఇంచుల నుంచి 6 ఇంచుల వరకు అమ్ముతాయని చెప్తున్నారు, మీ దగ్గర నుంచి దొరుకుతాయని చెప్తున్నారు.
అవునండి, అవునండి.
సో అంత తీసుకుంటే మీరన్న 5 నెలల పీరియడ్లో ఏ ఇంచు అంటే ఎన్ని ఇంచుల చేపలు
5 నుంచి 6 ఇంచుల పిల్ల తీసుకుంటే రేపు మృగశిర కార్తె వరకు అందించవచ్చండి.
అందుబాటు అందించవచ్చు? ఓకే,
3 ఇంచెస్ తీసుకుంటే 7 నెలలు పెరుగుతుంది, మృగశిర కార్తె అయిపోతుంది.
7 నెలల వరకు అయిపోతుంది. సో జనరల్గా 6 ఇంచుల చేపలు తీసుకుంటే వచ్చేటువంటి సీజన్ పట్టుకొని చూసుకోవచ్చు.
అవునండి, సీజన్ బట్టి చేసుకోవచ్చు.
సో జనరల్ ఎట్లా ఉంటుంది అండి ఇంకా మెయింటెనెన్స్ విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మీకు హ్యాచరీ మెయింటైన్ చేస్తుంది?
మెయింటెనెన్స్ ఇంతేనండి. ఇప్పుడు చెరువు తవ్వించినప్పుడు ఏం చేయాలంటే షేర్ నెట్, ఇప్పుడు ఆ గ్రీన్ క్లాత్ ఉంది అట్లనే సేమ్ జాలి షేర్ నెట్ పైన వలదారం కట్టించుడు, ఒక కెమెరా పెట్టించుకోవడము, లేకపోతే ఏదైనా ఫ్యామిలీని పెట్టుకోవడం, లేకపోతే స్ట్రీట్ డాగ్ ఏదో ఒక డాగ్ పెంచుకోవడము.
అవును.
మన జాగ్రత్తలు మనం ఉండి మెయింటైన్ చేసుకుంటే పర్లేదండి. మనం ఏం జాగ్రత్త తీసుకోకుండా అందులో వేసేసి దేవుడు అంటే కాదు కదా.
మీరన్న ఒక ఎకరం చేపల చెరువు కావచ్చు, లేకపోతే హాఫ్ ఎకర్లో చేసుకుంటే ఎంతమంది జనరల్గా వాటికి అవసరం ఉంటారు మెయింటైన్ చేయడం కోసం? ఒకరు సరిపోతారా?
ఒక్కటి సరిపోతుందండి ఒక్కసారి.
అంటే ఫీడ్ విషయంలో ఫీడ్ ఎట్లా ఉంటుందండి? వీటికి ఫీడ్ ఎట్లా వేస్తుంటారు?
ఫీడ్ అంటే ఇప్పుడు నేను ఒకప్పుడు నేను వాడినప్పుడు, నేను కల్చర్ చేసినప్పుడు you know company వాడిన అంత సాటిస్ఫాక్షన్ ఏమి అనిపించలేదు నాకు. ఇప్పుడు నేను ఇచ్చే రైతులందరికీ మాత్రం చెప్పేది ఏంటంటే, ఒక పూటనేమో డ్రై ఫిష్ వేయమని చెప్తున్నాను. అది బాయిల్డ్ వాటర్లో ఒక 10 kgs అంటే చేపని బట్టి నేను చెప్తూ ఉంటాను క్వాంటిటీ.
ఓకే.
ఒక పూట అది, ఒక పూట పిల్లెట్స్ గ్రోవెల్ కంపెనీలో న్యూట్రిల్లా అది వేసుకుంటే చేప మనకి 5 monthsకే కంప్లీటెడ్కి కేజీస్, కేజీ పావు అట్లా వచ్చేస్తుంది.
కేజీ ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా వస్తుందండి.
సో అంటే జనరల్గా ఎవరైనా కొత్తగా చేప పిల్లలు పెంచుకోవాలనుకుంటే వాళ్ళకు మీరేం సలహాలు చెప్తారు? జనరల్గా ఈ విషయంలో అంటే మీరు అన్నటువంటి వియత్నాం కొర్రమీన్లు మార్కెట్లో డిమాండ్ లేదని చెప్పి చాలా కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. సో నష్టపోయారు అనే విషయం పక్కన పెడితే, సో వియత్నాం కొర్రమీన్కు డిమాండ్ లేదని చెప్పి వినిపిస్తున్నాయి. సో అట్లాంటి వాటికి మీరు
ఒకప్పుడండి మీరు చెప్పే మాట 3-4 ఇయర్స్ బ్యాక్ మాట అది. ఇప్పుడు అట్లా లేదు.
సో కొన్ని వీడియోస్ కింద అంటే మేము చేసిన వీడియోస్ కింద కొంతమంది రైతులు పెడుతున్నారు. సో ఇట్లాంటి నమ్మొద్దు, లేకపోతే వీటికి డిమాండ్ లేదు, అంత రేట్ లేదు, నష్టపోతున్నారు కామెంట్స్ చేస్తున్నారు.
లేదు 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 లేదు. ఇప్పుడు మార్కెట్లో ప్రజెంట్ రేటు నేను ఏ రోజుకి ఆ రోజుకి మార్కెట్కి కాల్ చేసి ఈ చేపకి ఎంత ఉంది, ఆ చేపకి ఎంత ఉంది రేటు అంతా నేను కనుక్కుంటూనే ఉంటాను.
సో ఇప్పుడు జనరల్గా ఇప్పుడు తీసుకుంటే వియత్నాం కొర్రమీను సాగు చేసుకుంటే పెంచుకుంటే కనుక ఎట్లాంటి ఇబ్బందులు అయితే ఉండవు, నష్టపోయేటువంటి అవకాశం ఏమి ఉండదు.
అవునండి. ఏముండదు, ఏముండదు, ఏం లేదు, ఏం లేదండి, ఏం లేదు.
సో ఇంకా ఏం చెప్తారండి కొత్తగా ఎవరైనా సాగు చేసేటువంటి రైతులకు మీరేం చెప్తారు?
మంచి సీడ్ తీసుకోవాలి, మెయింటెనెన్స్ కరెక్ట్గా ఉండాలి, అంతే అండి. ఈ రెండు మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా 100% కొడతారు.
ఒక చేపల చెరువు తవ్వాలంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే I mean ఎట్లాంటి డైమెన్షన్స్ తీసుకోవాలి, లేకపోతే లోతు తవ్వడం కానీ.
ఆహా, అట్లా అంటారా మీరు? మనం వచ్చేసి ఇప్పుడు మన మొబైల్ ఎట్లా ఉందంటే ఈ షేప్లో తీసుకోవాలి చెరువు. గ్రౌండ్ లెవెల్ వచ్చేసి 6 ఫీట్ ఉండాలి వాటర్ కిందకి, కట్టలు వచ్చేసి 4 ఫీట్లు ఉండాలి. మొత్తం టోటల్ మనకి 10 ఫీట్ ఉండాలి. ఈ కొర్రమేను వచ్చేసి బాగా స్విమ్ చేస్తుంది కాబట్టి మిగతా చేపల్లా కాదు, ఇది బాగా స్విమ్ చేస్తుంది కాబట్టి ఆ గ్రౌండ్ లెవెల్ 6 ఫీట్లు ఉండాల్సిందే.
ఓకే, సో అట్లాంటి జాగ్రత్తలు తీసుకుని అదే ఆ మెజర్మెంట్స్ తోటి తోకుంటే సరిపోతుంది. సో అట్లా ఓపెన్ గా అంటే అట్లా చేసుకోవచ్చు.
అవునండి, అవును.
సో ఎవరైనా కొంతమంది కొంత ట్యాంకులలో పెంచుకోవాలనుకుంటే సజెస్టబుల్ అది.
నేను ట్యాంక్ అయితే చెప్పనండి, వద్దనే చెప్తాను.
ఓకే,
ఆ డబ్బులు ఉంటే బ్యాంకులో వేసుకోమని చెప్తాను నేనైతే.
సో కొంతమంది ప్లేస్ లేని వాళ్ళు అట్లాంటి ఆలోచనలు చేస్తారు కదా, సో అట్లాంటి సో ఉంటే ప్లేస్ ఉంటే అట్లా ఓపెన్ గా చెరువు తవ్వుకోవడం బెటర్ అంటారు.
చేయకుండా ఉండడం బెటర్ అండి. చెరువు తవ్వుకొని చేప న్యాచురల్గా ఫీల్ కావాలి. అందులో ఉన్న క్రిమి కీటకాలు తినుకుంటా, ఆ గడ్డిలా అట్లా ఆడుకుంటా మనం వేసే ఫుడ్ ఫీల్ చేసుకుంటే తొందర పెరుగుతుంది అది. ఈ ట్యాంకులలో పెంచితే ఏం పెరగదు.
ఓకే, ఫైనల్గా ఏం చెప్తారు ఇంకా?
ఫైనల్గా అంటే మెయింటెనెన్స్ కరెక్ట్.
మీ దగ్గర ఎట్లాంటి చేపలు దొరుకుతున్నాయి? సో కొత్తగా ఫామ్ చేసే వాళ్ళకి ఎట్లా చెప్తారు?
నా దగ్గర వచ్చేసి ప్యూర్ వియత్నాం సీడు, ఇంకా పిల్లలు అంటే రవ్వ బొచ్చ, బంగారు తీగలు, చేప పిల్లలు కూడా అవైలబుల్ అండి.
సో ప్యూర్ వియత్నాంతో పాటు అవి కూడా దొరుకుతాయి.
అవునండి.
వాటికి ఎట్లా ఉంటుందండి డిమాండ్?
వాటికంటే అండి సొసైటీ చెరువులకు కానీ, అంటే ఇప్పుడు కేజీ దాటింది అనుకోండి రవ్వ బొచ్చలు ఇలాంటివి మనకి 110 రూపాయలు, 120 రూపాయలు మాత్రం ఉంటుందండి. మనం సింగిల్ సింగిల్గా మార్కెటింగ్ చేసుకుంటే మాత్రం 140 రూపీస్ అట్లా ఉంటుంది.
రిటైల్లో దొరుకుతుంది.
అంతే అండి.
కాకపోతే ఇట్లాంటి చేపలు ఎక్కువ మేజర్గా లోకల్గా సొసైటీలు కావచ్చు, గవర్నమెంట్ కూడా ఇస్తుంది కాబట్టి చెరువులలో కూడా చేస్తారు.
అది ఎక్కడైనా దొరుకుతుంది, తెల్ల చేప ఇస్తుంది కాబట్టి పెద్ద ఇబ్బంది లేదండి అది.
సో మేజర్గా ఎవరైనా పెంచుకుంటే ఇవి కొరమీను చేపలకే కొంచెం డిమాండ్ ఉంటుంది కాబట్టి వాటి విషయంలో మన సొంతంగా చెరువులు తీసుకోవాలంటే తోకోవచ్చు.
అవునండి, అవును. అవునండి, అవును.
ఓకే అండి, thank you.
Thank you.
So ఇది రాజేశ్వర్ గారు చెప్తున్నారు. దాదాపు 2-3 సంవత్సరాల నుంచి కూడా దీన్ని మెయింటైన్ చేస్తుందని చెప్తున్నారు. సో ప్రజెంట్ వీళ్ళ దగ్గర నుంచి 3 ఇంచుల చేపల నుంచి, చేప పిల్లల నుంచి కూడా 6 ఇంచుల వరకు దొరుకుతున్నట్టు చెప్తున్నారు. ఒక్కదానికి ఒక రేట్ ఉంటున్నట్టుగా చెప్తున్నారు. సో వీళ్ళ దగ్గర తీసుకున్నటువంటి రైతులు ఎవరు కూడా ఎట్లాంటి నష్టపోలేదని చెప్తున్నారు. సో వాళ్ళు ప్రతి అంటే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నటువంటి దగ్గర నుంచి ఉంటే డే 1 నుంచి కూడా వీళ్ళ దగ్గర నుంచి సప్లై చేసిన డే 1 దగ్గర నుంచి కూడా వాళ్ళకు ఆ చేపలు పట్టేంత వరకు కూడా వాళ్ళకి సలహాలు ఇస్తున్నారని చెప్తున్నారు. సో రెగ్యులర్గా వాళ్ళతోటి కాంటాక్ట్లో ఉంటూ వాళ్ళకి ఎట్లాంటి రైతులకు ఎట్లాంటి ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళు ఫ్రీగా కాల్ చేసి వాళ్ళతో మాట్లాడి సలహాలు తీసుకునే విధంగా కూడా వాళ్ళు చెప్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. సో ఇప్పటివరకు కూడా ఎట్లాంటి రైతు కూడా వీళ్ళ దగ్గర నష్టపోలేదని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో కొత్తగా ఎవరైనా చేపల చెరువు తవ్వుకొని చేపల పెంపకం చేపడితే కనుక చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో కంప్లీట్ గా వాళ్ళు మెయింటైన్ చేసుకోగలుగుతాం అని అనుకుంటున్న తప్ప అట్లాంటి చేపల ఫార్మింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. మేజర్ గా కూడా వీటికి డిమాండ్ 350 రూపాయలు కూడా మార్కెట్లో ఉందని చెప్తున్నారు. సో గతంలో కొంత డిమాండ్ తగ్గినప్పటికీ కూడా ఇప్పుడు మేజర్ గా వియత్నాం కొరమీనుకు మార్కెట్లో కొంచెం డిమాండ్ ఉందని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు.